TV999 news కి స్వాగతం. దేశ మాజీ ప్రధాని భారతరత్న దివంగత రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం పలు కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక రాజీవ్ కూరగాయల మార్కెట్లోని రాజీవ్ గాంధీ విగ్రహానికి కోత్వాలతో పాటుగా పలువురు నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. దేశం కోసం రాజీవ్ చేసిన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, పాల్వంచ మండల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, రంగారావు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు ఎస్ఏ జలీల్, సీతారాంరెడ్డి, ఎస్వీఆర్కే ఆచార్యులు, దోపలపూడి సురేష్, కాల్వ భాస్కర్, కాపర్తి వెంకటాచార్య, కనగాల నారాయణ, చింతా నాగరాజు, మనవల్ల సుందర్రావు, బత్తుల వెంకటేశ్వరరావు, ధారా చిరంజీవి, పులి సత్యనారాయణ, పడిపల్లి మహేష్, ఉండేటి శాంతివర్ధన్, ఎస్కే చాంద్ పాషా, శనగ రామచందర్, హెచ్ మధు, కూరగాయల సంఘం నాయకులు సత్యనారాయణ, శివ, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
కోసం ఇందిరాగాంధీ యావత్ కుటుంబం ప్రాణత్యాగాలు చేసి ఆ కుటుంబం నుంచి ప్రధానిగా దివంగత రాజీవ్ గాంధీ భారతదేశ ఖ్యాతిని మొత్తం అంతర్జాతీయంగా కూడా ఇనుమడింపజేసిన వ్యక్తి. ఆయన నిత్యం ప్రజాసేవలో ఉంటూ అంతర్జాతీయంగా సాంకేతిక రంగాన్ని ఇనుమడింపజేసి దేశం కోసం ప్రాణం త్యజించిన వ్యక్తి. ఆయన ఎంతగానో పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆయన కొంతమంది దేశ ద్రోహుల కుటిల పన్నాగాలకు ఆహుతై మనందరినీ విడిచిపోవటం దురదృష్టకరం. మాజీ ప్రధానిగా ఆయన ఎన్నో సేవలు చేసి భారత ఖ్యాతి అంతర్జాతీయంగా ఇనుమడింపజేసిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో ఆయన కుమారుడు ఇప్పటి అఖిల భారత కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని నడిపిస్తూ అనేక విధాలుగా పార్టీని, దేశ ప్రజలను కాపాడుతూ వస్తున్న వ్యక్తి. రాహుల్ గాంధీ నేతృత్వంలో ఆయన అడుగుజాడల్లో కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పనిచేసి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ అన్ని ఎన్నికల్లో కూడా గెలిచేలా కార్యకర్తలు కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై రాజీవ్ గాంధీ, జై జై రాజీవ్ గాంధీ, జై.
సాధిద్దాం, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలు, రాజీవ్ గాంధీ ఆశయాలు.
Happy birthday, happy birthday Rajiv Gandhi, happy birthday, happy birthday, happy birthday Rajiv Gandhi, happy birthday, happy birthday, happy birthday Rajiv Gandhi, happy birthday.
నాన్న నమస్తే అన్న.